హలో అండి, నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి వైన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. సో వైన్ అండ్ పింక్ మనం లాంచ్ చేసాం కదా ఆల్రెడీ. సో ఆ శారీస్ అనమాట ఈరోజు నేను కట్టుకొని వచ్చాను, ఒకసారి చూపిస్తున్నాను అనమాట. సో వైన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి వైన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు కదా. సో మంచి వైన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చి వర్క్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారనమాట. సో శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్టయితే చాలా బాగుందండి, సింపుల్గా. సో మనకి pink colour sari with wine కాంబినేషన్లో శారీ ఓవరాల్ లుక్ చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది అండ్ నీట్గా ఉంది. సో మనకి రీజనబుల్లో, ఇంత రీజనబుల్లో సింపుల్ లుక్ చూసారుగా, నేను శారీ ఒక్కటి ఈ విధంగా కట్టుకున్నాను అంతే. సో సింపుల్లో మంచి లుక్ వచ్చింది. సో మంచి పార్టీ వేర్ లుక్, చాలా సింపుల్ ప్రైస్లో, లో బడ్జెట్లో, మన బడ్జెట్లో వచ్చింది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో పళ్ళు మనం ఈ విధంగా వేసేసుకొని, సో శారీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో మంచి కలెక్షన్ వచ్చింది, రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, జార్జెట్ కలెక్షన్. శారీ మీద మీరు చూసుకున్నట్టయితే ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్ కూడా రన్ అయింది. లైన్స్ ప్యాటర్న్లో సెల్ఫ్ డిజైన్ కూడా రన్ అయింది. సో కంప్లీట్ ప్లెయిన్ కాదు, సెల్ఫ్లో ఒక వైట్ కలర్ థ్రెడ్డింగ్తో లైన్స్ ప్యాటర్న్లో ఒక డిజైన్ అనేది రన్ అయింది అనమాట. సో సింపుల్ లుక్ చాలా బాగుందండి, నీట్గా సింపుల్ లుక్ చాలా బాగా అనిపించింది నాకు. సో మీరు కూడా చూస్తున్నారు కదా, సో చాలా బాగా అనిపించింది. సో మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో బ్లౌజ్ కూడా మనకి వైన్ కలర్.